ఈ ల్యాండ్ తెలుగు ప్రాజెక్టు కాలవ ఆనుకోని ఈ ల్యాండ్ ఉన్నది ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు ఇరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేట్ రెండు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు తెలుగు కాలవ ఆనుకొని ఆనుకోని ఈ ల్యాండ్ ఉన్నది ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో దయచేసి స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ ఓపెన్ ప్లాట్స్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది తెలుగు గంగ వాటరు చాలా దగ్గరలో ఉంది ఈ ల్యాండ్ తెలుగు గంగ వాటర్కి కాల తెలుగంగ కాలవకు ఈ ల్యాండ్ చాలా దగ్గరలో ఉన్నది దయచేసి వీడియో స్కిప్ చేయకూడదు చూడండి వాటర్కి తె ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ తోట ఉచ్చులప్పు బత్తాయి తోట అంటారు కొన్ని ఏరా కొన్ని ఏరియాల్లో బత్తాయి తోట అంటే మీకు ఒక ఐడియా కోసం అంటే మన ఛానల్ ఏపీ వాళ్ళు తెలంగాణ వాళ్ళు కర్ణాటక వాళ్ళు మూడు రాష్ట్రాలు చూస్తుంటారు సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క భాష మాట్లాడుతుంటారు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరికి ఒక విధంగా అర్థమవుతుంటుంది సో బత్తాయి తోట అంటారు దీన్ని దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి డ్రిప్ సిస్టమ్ ఉంది బత్తాకాయలు కూడా లైవ్లో చూపిస్తారు బత్తాకాయలు కూడా లైవ్లో చూపిస్తారు డైరెక్ట్గా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఇండిపెండెన్సెస్ డూప్లెక్స్ హౌస్ ఓపెన్ ప్లాట్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ మొత్తం నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను మీకు మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది అందువల్ల దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్ కాకుండా మీకు ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ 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 అది ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు ఓకే సార్ సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ కర్నూలు జిల్లా సార్ కర్నూలు జిల్లా ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ఇరవై ఐదు ఎకరాలు ఎకరాలు ఒకటే బిట్టా లేకపోతే ఇప్పుడు ఈ ల్యాండ్ ఫేసింగ్ మట్టి రోడ్ ఫేసింగ్ సార్ మట్టి రోడ్ ఫేసింగ్ అంటే తార్ రోడ్డు నుండి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఈ ల్యాండ్ దగ్గరికి తార్ రోడ్డు నుండి త్రీ కిలోమీటర్స్ వస్తుంది సార్ అంటే తార్ రోడ్డు నుండి ఈ ల్యాండ్ దగ్గరికి మూడు కిలోమీటర్ వస్తుంది మరి ఈ మూడు కిలోమీటర్ డైరెక్ట్ గా అంటే ఎన్ని అడుగులు మట్టి రోడ్డు అది అది మట్టి రోడ్డు అదే సార్ మామూలుగా మన వెహికల్స్ వెళ్ళే దాని మేము మామూలు పొలాల్లోకి వెహికల్స్ వెళ్తాయి కదా అదే సార్ అదే ఇరవై ఇరవై అడుగులు ఉందా ముప్పై ఉందా నలభై ఉందా అది ఇరవై అడుగులు ఉంటాయి సార్ ఇరవై ఇరవై అడుగులు అంటే ట్రాక్టర్ వెళ్తుంది లారీ వెళ్తుంది అన్ని వెళ్తాయి వెహికల్స్ అన్ని వెళ్తాయి సార్ ఓకే అంతే కదా సార్ సరే ఇప్పుడు ఈ ల్యాండ్ రెడ్ చేయాలా బ్లాక్ చేయాలా నేల నేల రెడ్ చేయాలా బ్లాక్ చేయాలా ఇది మామూలుగా రెడ్ కాదు మామూలుగా అది అంత బ్లాక్ ఏం కాదు మామూలుగా అది వైట్ సైడ్ లాగా సార్ మామూలుగా ఓకే అంటే మీరు ఏమంటున్నారంటే రెడ్ కాదు బ్లాక్ కాదు సో ఫుల్ రెడ్ కాదు ఫుల్ బ్లాక్ కాదు మధ్యలో ఉంటాం అంటే మిక్సింగ్ ఉంది రెడ్ బ్లాక్ మిక్సింగ్ ఉంది మిక్సింగ్ మిక్సింగ్ పొలం ఓకే రెడ్ కాదు బ్లాక్ కాదు రెడ్ బ్లాక్ అండ్ మిక్స్ అయ్యి ఉంది ల్యాండ్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో కరెంట్ ఉందా ఉంది సార్ ఉంది ఓకే ట్రాన్స్ఫార్మ్ ఉందా ట్రాన్స్ఫార్మర్ లేదు బోర్ ఉందా బోర్లు బోర్లు రెండు ఉన్నాయి మరి రెండు బోర్లు ఉంటే ట్రాన్స్ఫారం లేకపోవడం ఏంటి సార్ లేదంటే అది స్తంభాల కనెక్షన్ మొత్తం కనెక్షన్ ఇచ్చి పెట్టారు కరెంట్ అంటే ఏది మామూలుగా ఇది కనెక్షన్ ఇచ్చిన సార్ మనకు అది స్తంభాలు వచ్చేది కరెంట్ పోల్స్ అదే అదే మరి బోర్లో వాటర్ వస్తున్నాయా ఒక బోర్లో వచ్చేసి రెండున్నర ఇంచులు ఒక బోర్లో ఒక ఇంచు అంత మూడున్నర ఇంచులు నీళ్ళు వస్తాయి అంటే టోటల్ గా అయితే రెండు బోర్లు ఒక బోర్లో లో వచ్చే రెండు రెండున్నర ఇంచు వాటర్ వస్తాయి

ఇప్పుడు తెలుగు గంగ కలవకి ఈ కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ఒక కిలోమీటర్ ఉంటుంది సార్ అంతేనా అంతే సార్ ఇప్పుడు ఈ తెలుగు గంగలో తెలుగు గంగలో వాటర్ ఎనీ ఎప్పుడు ఉంటాయా ఎనీ టైం ఉంటాయి సార్ సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు వాటర్ ఉంటాయి ఉంటాయి సార్ మరి అట్టయితే వాటర్కి ఇబ్బంది ఏం లేదు కదా సార్ లెక్క అయితే వాటర్ కంటూ ఏం ప్రాబ్లం ఏమి లేదు సార్ కిలోమీటర్ ఉంటుంది కాబట్టి మన బోర్ వేసినాగా నీళ్లు పడతాయి ప్లస్ పైపుల ద్వారా వేసుకోవచ్చు ఇప్పుడు ఈ చుట్టుపక్కల అందరూ ఈ తెలుగు పైపులు వేసుకున్నారు అందరూ సార్ చుట్టుపక్కల ప్రతి పైప్ కనెక్షన్ ఉంది మరి అంటే ఇప్పుడు ఇప్పుడు మరి కూడా పైప్ కనెక్షన్ ఉందా ఆ ఉంది సార్ ఉంది ఐదు నిమిషాలు మెయిన్ ఉంది మరి అంటే వాటర్ కి ఇబ్బంది ఏమో సార్ వాటర్ కి వాటర్కి ప్రాబ్లం లేదు వాటర్ కి ఇబ్బంది లేదు ఓకే సార్ ఇప్పుడు ఈ టోటల్ మొత్తం ఇరవై ఐదు ఎకరాలు అవును సార్ రెండు బోర్లు ఉన్నాయి అవును సార్ కరెంట్ ఉంది సో చుట్టూ ఫెన్సింగ్ ఉంది ఈ ల్యాండ్ కి చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్ సో మెయిన్ గేట్ ఉందా మెయిన్ గేట్ ఉంది అలాగే అది కంటైనర్స్ కూడా సెక్యూరిటీకి ఉండడానికి కంటైనర్ కూడా ఉంది ఓకే సో ఈ ల్యాండ్ లో కంటైనర్ ఉంది అంటే భార్య బర్సాలు భార్య బర్స అంటే వాచ్మెన్ ఉన్నారు ఇప్పుడు ఆ ల్యాండ్ లో ఏమేమి పంటలు వేస్తున్నారు ప్రెసెంట్ ఇప్పుడు ఈ ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ లో ఏం పంట వేస్తున్నారు అంటే నాకు తెలుసు నారింజ అంటే మన సబ్స్క్రైబర్స్ అంటే ఏమిటి బత్తాయి తోట బత్తాయి తోట అంటే నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్ కి కొంత తెలియదు కదా కొంత తెలియదు కాబట్టి దయచేసి వేరే అనుకోదు సార్ సో అంటే కొన్ని ఏరియాలో నారంజ్ అంటారు కొన్ని ఏరియాలో సేమ్ అంటారు కొన్ని కొన్ని ఏరియాలో బత్తాయి తోట అంటారు ఓకేనా సార్ ఇప్పుడు బత్తాయి తోట ఏసీ ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఫోర్ ఇయర్స్ అవుతుంది నాలుగు సంవత్సరాలు కాయ కాశ్ ఉంది బత్తాకాయలు ఏమన్నా కాశ్న్నాయి బత్తాకాయలు కాశ్ ఉన్నాయి ఇప్పుడు ఈ ఇరవై ఐదు ఎకరాలు మొత్తం వేసారా బత్తాకాయలు లేకపోతే కొంత కాయ కొంత ప్లేన్ ల్యాండ్ ఉందా మొత్తం ట్వంటీ ఫైవ్ ఇరవై ఇరవై ఐదు ఎకరాలు మొత్తం బత్తాకాయ తోటే అవును అంతేనా సార్ అంతే సార్ ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ టోటల్ గా అంటే ఇరవై ఐదు ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉంది అవును సార్ మెయిన్ గేట్ ఉంది తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి మూడు కిలోమీటర్ మెట్రోడ్ రావాలి సార్ కార్ లోకి వెళ్తుంది వెళ్తుంది ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ టోటల్ గా ఏ జిల్లా వస్తుంది కర్నూలు జిల్లా సార్ కర్నూలు జిల్లా ఏ మండలం వస్తుంది మిర్తూర్ మండలం ఏ మండలం సార్ మిర్తూర్ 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 మండలం మిర్తూర్ మిర్తూర్ మండలం ఏ విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ అలగనూరు అలగూరు అలగలూరు విలేజ్ కింద వస్తుంది అలగనూరు ఓకే ఓకే ఇప్పుడు కర్నూలు సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ దూరంలో ఉంది కర్నూలు నుంచి ఒక అరవై ఉంటుంది సార్ కర్నూలు అరవై అంటేనా కర్నూలు నుంచి అరవై ఉంటుంది కొట్టుకూరు నుంచి అయితే ఇరవై ఐదు నందికొట్టు ఇరవై ల్యాండ్ ఈ ల్యాండ్ నుంచి ఉన్నాయి ఇంకా దగ్గరలో నంద్యాలకి ఒక నలభై ఉంటుంది నంద్యాల నలభై నందికొట్టుకూరు ఇరవై ఐదు కర్నూలు అరవై నెక్స్ట్ ఇంకా ఇంకా మనకు ఇక్కడ గడివేములని మండలం ఉంది ఒకటి

అంతేనా సార్ ఓకే సార్ ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ ఒక ఎకరం పదహారు లక్షలు ఫైనల్ రేటా లేదా నెగేషిబుల్ సార్ ఫైనల్ రేట్ సార్ ఒక ఎకరం పదహారు లక్షలు ఫైనల్ రేటు నో నెగేషియబుల్ ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ సార్